Hello friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసండి నేను మణిద్వీప పూజ గురించి మీకు కొంచెం డీప్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అంటే ఆ పూజ ఎలా చేసుకోవాలి, దానికి కావలసిన సామాగ్రి ఏంటి, ఈజీగా ఎలా చేసుకోవచ్చు, ఈ పూజ అయితే ఏ మాసంలో అయినా మీరు చేసుకోవచ్చండి. అంటే మా ఫ్రెండు ఈ పూజ అయితే చేసుకుంది. తను ఎలా చేసుకుందో అవన్నీ కూడా మీకు ఎక్స్ మీకు డీటెయిల్డ్గా వీడియో అయితే చూపిస్తాను. సో ఫస్ట్ వచ్చేసి ఇలా ఇంటి మొత్తాన్ని శుభ్రంగా శుభ్రపరచుకుని సో ముగ్గులతో అయితే చాలా బాగా డెకరేట్ చేశారండి. సో చాలా అయితే చాలా బాగుంది. అంటే వాకళ్ళు ఉంటాయి కదా, దాంట్లో మొత్తం మంచి ముగ్గులతో అయితే డెకరేట్ చేశారు. సో దీనికి నెక్స్ట్ వచ్చేసి వీళ్ళైతే ముప్పై రెండు రకాల పుష్పాలను అయితే కలెక్ట్ చేశారండి. సో చూశారు కదా, ఈ ఫ్లవర్స్ చామంతులు, కనకంబరాలు, గులాబీలు, ఇంకా మందారము, శంఖం పూలు, మల్లెలు, జాజులు, విరజాజులు, గుత్తుపూలు, ఇంకా దాంట్లో అన్ని రకాల చుక్క మల్లె, మనకి దొరికిన అన్ని రకాల ఫ్లవర్స్ వీళ్ళు కలెక్ట్ చేశారండి. చూడండి, మీకు ఈ వీడియోలో కూడా చూపిస్తున్నాను ఎన్ని రకాల పూలు అయితే ఉన్నాయో. సో ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా మనం ముప్పై రెండు రకాలైతే వీళ్ళు తీసుకున్నారండి. మనం సింపుల్గా చేసుకోవడానికి తొమ్మిది రకాలు కానీ, పదకొండు రకాలు కానీ, ఇంకా పదిహేను, ఇంకా ఆడ్గా ఏ నెంబర్ అయితే ఉందో ఆ నెంబర్తో మనం తీసుకోవచ్చండి. ఈ పూజ అయితే చేసేసుకోవచ్చు. ఇంకా కలవ పూలు, వైట్ కలరు, పింకు, లోటస్లు అన్నీ కూడా తీసుకున్నారండి. ఇలా బ్లూ కలరు తామర పూలు, కలవ పూలు ఇంకా రేర్గా కూడా దొరుకుతాయండి బ్లూ ఫ్లవర్స్, అవి కూడా వీళ్ళు తీసుకున్నారు. ఇంకా నెక్స్ట్ ఫ్రూట్స్ కూడా ఒక ఫైవ్ ఐదు రకాల ఫ్రూట్స్ అయితే తీసుకున్నారండి నైవేద్యంగా సమర్పించడానికి. ఇంకా లాస్ట్లో వచ్చిన ముత్తైదువులకి తాంబూలం ఇవ్వడానికి వీళ్ళైతే కొంచెం శనగలు, తమలపాకు, అరటిపళ్ళు, చిల్లర పైసా, వక్క, ఇంకా జాకెట్ ముక్క, గాజులు వాళ్ళకి పూజ అయిన తర్వాత ఇద్దామని రెడీగా అన్నీ పెట్టుకున్నారండి. ఇంకా ఈ పూజ అయితే ఒక్కొక్క రకము పూజ చేస్తూ ముప్పై రెండు రకాలు పూలు పూజ చేస్తూ ఈ మణిద్వీప వర్ణన అనేది ముప్పై రెండు సార్లు అయితే చదివారండి. ఇక్కడ డెకరేషన్ అయితే చూశారు కదా. ఏంటంటే ముందుగా ఈ పూజ స్టార్ట్ చేయటానికి వీళ్ళైతే ఇలా చాలా బాగా అయితే డెకరేషన్ చేశారండి. సో మీరు కూడా ఇంత డెకరేషన్ కాకపోయినా చాలా సింపుల్గా కూడా ఈ పూజ అయితే చేసేసుకోవచ్చండి. సో మీకు తొమ్మిది రకాల పూలు దొరికితే తొమ్మిది రకాల పూలు తొమ్మిది అన్నీ తొమ్మిది తొమ్మిది తీసుకుని ఈ పూజ చేసేసుకోవచ్చండి. ముందుగా అయితే మనకి ఏ పూజ చేసుకున్నా వినాయక పూజ చేసుకుంటాం కదండి. ఒక బియ్యం ఒక పళ్ళెంలో బియ్యం వేసుకుని చిన్న వినాయకుడిని అయితే పెట్టుకుని పసుపు విఘ్నేశ్వరుని ఆ పూజ శతనామాలు పూజ చేసుకుని దీపారాధన చేసిన తర్వాత మనం ఈ కలసం అనేది పెట్టుకుని తనే లక్ష్మీదేవిగా భావించి మనం ఈ పూజ అయితే చేసుకోవాలండి. ఇలా చూసారు కదా, దీపారాధన కానీ ఈ కలశం కానీ వరలక్ష్మీదేవిని కూడా చాలా అందంగా అయితే తయారు చేశారండి. అచ్చం లక్ష్మీదేవి ఇక్కడ కూర్చున్నారా అంత బాగా అన్ని రకాల ఫ్లవర్స్తోని కూడా ఈ డెకరేషన్ అయితే చేశారండి. చూసారు కదా అమ్మవారిని ఎలా అలంకరించారో, జడ పూల మాలలు వేసి. సో అంత బాగా డెకరేట్ చేశారు. శారీ కూడా చాలా ప్రిల్స్ పెట్టి బాగా కట్టారండి. ఈ కింద మండపాన్ని కూడా చాలా బాగా తయారు చేశారండి. సో చూసారు కదా, పసుపు కుంకుమ అక్షింతలు గంధం ఇలా పూజా సామాగ్రి ఏమేం కావాలో అవన్నీ మనం చిన్న పూజ చేసుకున్నట్టుగా అవన్నీ తీసుకోవాలండి. ఈ మణిద్వీప వర్ణన పూజ అనేది మనం ఈ పూలు పూజ చేస్తూ ఏంటంటే వీళ్ళైతే చాలామంది ముత్తైదువులను అయితే పిలిచారండి. వాళ్ళందరికీ కూడా తాంబూలం ఇచ్చుకుంటే చాలా మంచిదని. సో వాళ్ళందరూ కూడా ఈ మణిద్వీప వర్ణన అనేది ఒక్కో పుష్పం పూజ చేస్తూ ముప్పై రెండు సార్లు అయితే చదివారండి. సో మీరు తొమ్మిది సార్లు చదువుకోవచ్చు, పదకొండు సార్లు, అలా మీకు శక్తి కొలది ఈ పూజ చేసుకోవచ్చండి. ఈ పూజ అనేది ఏ మాసంలో అయినా మీరు కండక్ట్ చేసుకోవచ్చు. సో ఏంటంటే ఇంత పెద్దగా చేశారండి. చాలా చాలా బాగా డెకరేషన్ అయితే చేశారు. ఇల్లు కూడా చాలా బాగా డెకరేట్ చేశారండి. సో అంతలా మీకు కుదరకపోయినా మీరు చిన్నగా కూడా ఈ పూజనైతే ఈజీగా చేసేసుకోవచ్చండి. ఈ పూజ చేసుకోవటం చాలా మంచిదండి. పైగా వీళ్ళు మాఘమాసంలో చేసుకున్నారు. సో మాఘమాసం తెలుసు కదా మనకి అత్యంత ప్రత్యేకమైనది. సో ఈ మాసంలో ఏది చేసుకున్నా అంతా మంచి జరుగుతుందని ఈ మాసంలో ఎటువంటి పూజలు అనేది ఏ పూజ అయినా ఈ మాసంలో చేసుకుంటారండి. ఇంకా నోములు వ్రతాలు కూడా ఈ మాసంలోనే ఎక్కువ చేసుకుంటారు కదా. సో అలా మీరు ఈ పూజను కూడా మణిద్వీప వర్ణన పూజ చాలా మంచిదండి. అది అందరికీ కూడా కుదరకపోవచ్చు. సో ఈ పూజ అనేది ఎలాంటి వాళ్ళైనా చేసుకోవచ్చండి. సో ఈ పూజకి వీళ్ళు ఇంత డెకరేషన్ అయితే చేశారండి. సో చా చూడండి ఇక్కడ పూజ చేస్తున్నారు కదా, చాలా బాగుంది డెకరేషన్ కూడా. ఇంకా దీనికి ఐటమ్స్ కూడా చాలా తీసుకున్నారండి. సో మీరు మీకు శక్తి కొలది మీకు పూజా మందిరం తగ్గట్టుగా మీరు ఈజీగా కూడా ఈ పూజ చేసేసుకోవచ్చు. సో ఈ మణిద్వీప వర్ణన అనేది ముప్పై రెండు శ్లోకాలు అయితే ఉంటుందండి. మినిమం తొమ్మిది సార్లు చదువుకున్నా చాలా మంచిది. ఇంకా వీళ్ళు ఈ మాసంలో మంచిదని ముప్పై రెండు రకాల పూలను సేకరించి ముప్పై రెండు సార్లు అయితే అందరూ కలిసి చదివారండి. సో అది నాకైతే చాలా బాగా అనిపించింది. సో అందరూ ఏకకంఠంతో ఒకేసారి గట్టిగా మణిద్వీప వర్ణన అయితే చదివారండి. సో ఇలా మణిద్వీప వర్ణనే కాదు, ఏదైనా అందరూ కలిసి గట్టిగా చదివితే అంటే మన <clears throat> voice తోటే ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది క్రియేట్ అవుతుంది కదా. సో ఆ పాజిటివ్ ఎనర్జీతోనే మనకి అంత మంచి జరగటం, అంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోవటం, ఇలా అన్నీ జరుగుతాయి కదండి. అందువల్ల ఏ పూజ అయినా అందుకే కదా మనం చేసుకుంటాం. సో ఇదండి. సో ఈ మణిద్వీప వర్ణన కూడా మీకు చాలా ఈజీగా ఉంటుందండి. అంటే మిగతా విష్ణు సహస్రనామాలు కానీ లలిత కానీ అందరికీ చదవటం రాకపోవచ్చు. కాకపోతే ఇది తెలుగు వచ్చిన అంటే సింపుల్గా కొంచెం కొంచెం చదవటం వచ్చిన వాళ్ళందరూ కూడా చదివేయచ్చండి. అంటే నేను ఇది మొదటిసారి అండి చదవటం. కాకపోతే ఏమో నాకు రాదేమో అనుకున్నాను, కానీ చాలా ఈజీ అండి. కానీ చదివితే కూడా చాలా మంచిది. ఇదేంటంటే మొదలు పెడితే మహాశక్తి మణి ద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువయ్యున్నది అని అలా మొదలుపెట్టి లాస్ట్ చివరి వరకు చాలా బాగా అయితే చదివారండి అందరూ కూడా. ఈ దీంట్లో కూడా చాలా మనం చదువుతూ ఉంటే ఏంటంటే మీకు అందుకే బుక్ కూడా చూపిస్తున్నాను. ఈ వీడియో చూస్తూ కూడా మీరు చదివేయచ్చు. దీంట్లో అనేక రకాల పుష్పాలు కానీ ఇంకా అలా పూజించడం వల్ల ఏం జరుగుతుంది అనేది మొత్తం అంతా కూడా దీంట్లో ఎక్స్ప్లెయిన్ అయితే చేసే ఉంటుందండి. మనకి ఏదైనా సరే ఏకకంఠంతో ఒకసారి చదవటం వల్ల మనలో కూడా ఎనర్జీ క్రియేట్ అయ్యి ఒక పాజిటివ్ ఎనర్జీ, మనలో ఉన్న నెగిటివ్ థాట్స్ అన్నీ కూడా పోయి మనం కూడా ఒక పాజిటివ్గా ఆలోచించటం కానీ ఒక మంచి పనులు చేయటానికి కానీ యూజ్ అవుతుందని ఇలాంటి పూజలు అయితే చేస్తారండి. సో అది ఇంకా ఈ ఈ మణిద్వీప వర్ణన అనేది మీకు వీడియోలో అయితే చాలా క్లియర్గా మీకు బుక్ మొత్తం చూపిస్తున్నానండి. ఈ చూసారా, ఇంతమంది వచ్చిన ముత్తైదువులందరూ కూడా ముప్పై రెండు సార్లు దీన్ని ఏకకంఠంతో చదివారండి. సో అది ఆలోచించుకుని మీరు కూడా ఈ మణిద్వీప వర్ణన అట్లీస్ట్ చదవటం రాకపోయినా ఒకసారి ఈ పూజ ఎలాగా చేసుకోవాలో కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కాబట్టి ఒకసారి చదవండి మీరు కూడా. మీకు ఎలాగో బుక్ చూపిస్తున్నాను కాబట్టి. సో ఏంటంటే ఈ మణిద్వీప వర్ణన అనేది చాలా బాగుంటుందండి. చదివే కొలది చదవాలని అనిపిస్తుంది. ఎక్కడ ఎన్నిసార్లు చదివేము అన్న ఇది మనకైతే రాదండి. సో అంత బాగుంటుంది.
చూడండి, ఎన్నైతే ముప్పై రెండు శ్లోకాలు అయితే ఉంటాయండి. అవి కూడా చాలా ఈజీగా అందరూ చదివేలాగే ఉంటాయి. సో ఈ మణిద్వీప వర్ణన పూజ అనేది చాలా మంచిదండి. ఒకవేళ మీకు మణిద్వీప వర్ణన రాకపోయినా ఒకసారి వినండి. వింటే కూడా మీకు అబ్బా ఇది బాగుంది, మళ్ళీ మళ్ళీ చదువుకోవాలి, ఈ పూజ మనం కూడా చేసుకుంటే మంచిదేమో అలా అనిపిస్తుంది. నా ఇది ఈ పూజ వల్ల ఏంటంటే మీకు మంచి జరగటం కానీ, ఇంకా మన మనసుల్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్గా ఉండటం కానీ, అంటే ఒకరి పట్ల ఏదైనా మంచి చేద్దాం అన్న థాట్ మనకి వస్తుందండి. సో చూడండి, ఇది ఇవి చదువుకోవటం వల్ల ఏంటంటే సంతానం లేని వారికి సంతానం కలగటం కానీ, ఒక ఇంకా మంచి పనులు ఏదైనా స్టార్ట్ చేయటానికి కూడా ఈ పూజ చేసుకోవచ్చండి. సో ఏంటంటే మన మనసుల్లో ఏదైనా బాధ కానీ, తెలియని ఒక నెగిటివ్ థాట్స్ అయితే ఉంటాయి కదా, అవన్నీ కూడా పోవటానికి యూజ్ అవుతుందండి. ఎందుకంటే మనకి ఏ పూజ చేసుకున్నా ఏంటంటే మన మనసులో ఉన్నది అంతా కూడా నెగిటివిటీ పోయి ఒక పాజిటివ్ థాట్తో మనం ఆ పూజలో కూర్చుంటామండి. ఆ పూజ అంతా చేసుకునేటప్పటికి మనం కూడా ఏంటంటే ఒక అప్పుడు దాకా ఉన్న నెగిటివ్ థాట్స్ కానీ అన్నీ పోయి ఒక మంచిగా మారటం అనేది అనిపిస్తుంది. సో అందుకేనండి ఏదైనా పూజ చేసుకోవటానికి ఇది మంచిది. దీంట్లో కూడా ఉంటుందండి. ఎందుకంటే మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు చదివినా చాలు, అంతా శుభమే, అష్ట సంపదలు తులతూగేరు అని. సో దీంట్లో కూడా రాసి పెట్టారండి. ఇది కూడా మీరు ఒకసారి చూసినట్లయితే మీకు చాలా బాగా అర్థమవుతుంది. అమ్మకు నవ నవసంఖ్య అంటే ఇష్టం అండి. కాబట్టి తొమ్మిది పర్యాయములు ప్రతిరోజు లేదా శుక్రవారం నాడు మీ పూజ అనంతరం, అంటే ఏదైనా పూజ చేసుకుంటాం కదా ప్రతి శుక్రవారం, దాని తర్వాత తొమ్మిది సార్లు పారాయణం లేదా గానం చేసి ధన కనక వస్తు వాహనాది సంపదలు కలిగి భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులతో ఆయురారోగ్యాలు ధనధాన్యాలతో తొలతూగుతారని, చివరికి మణిద్వీపం చేరగల చేరగలరు అని శాస్త్ర ప్రకారం ఈ ఈ బుక్లో కూడా మనకి రాశారండి. సో అది చూసి మీరు డైలీ చేసుకునే పూజ తర్వాత కూడా ఈ మణిద్వీప వర్ణన ఒకసారి చేసుకోవచ్చండి. ఒకసారి ప్రయత్నించండి, చదివి చూడండి, మీకే తెలుస్తుంది.
ఈ పూజ మొత్తం ముప్పై రెండు సార్లు బుక్ అయితే చదవటానికి కనీసం మొత్తం పూజ అయ్యి నైవేద్యం సమర్పించి అన్నీ తాంబూలం ఇప్పించినప్పటికీ నాలుగు గంటల సమయం అయితే పట్టిందండి. కాకపోతే మీకు ఈ వీడియోని ఒక పదిహేను నిమిషాల్లో అయితే మీకు చూపిస్తున్నాను. సో ముప్పై రెండు సార్లు కంప్లీట్ అయిన తర్వాత ఏంటంటే మీకు లేచి అమ్మవారికి దండం పెట్టుకుని నైవేద్యం సమర్పించి హారతి ఇవ్వాలండి. ఈ హారతి ఇచ్చి ఈ ఈ మిగిలిన అన్ని రకాల పుష్పాలను కూడా అక్కడ సమర్పించి మీరు ఇప్పుడు ఏంటంటే ఇక్కడ నైవేద్యాలు పెట్టారు కదా, ఇంకా కుడుములు, బూరెలు, ఇంకా ఏదైతే మనం నైవేద్యం చేసుకున్నామో అవన్నీ కూడా అమ్మవారికి నోటితో చెప్పి వాటి మీద కొద్దిగా నీళ్లు జల్లి అమ్మవారికి సమర్పించాలండి. చూడండి, తర్వాత ఏంటంటే కొబ్బరికాయలు కొట్టాలి. మనం ఎన్ని కొబ్బరికాయలు అనుకున్నామో అన్ని కొబ్బరికాయలను అయితే దీనికి కొట్టి అమ్మవారికి సమర్పించాలండి. వీళ్ళు చూశారు కదా, నైవేద్యాలు చాలా రకాలైతే చేశారు. అవి ఫ్రూట్స్ అన్నీ కూడా అమ్మవారికి సమర్పిస్తున్నారు. సమర్పించిన తర్వాత ఏంటంటే హారతి ఇచ్చి తర్వాత వచ్చిన ముత్తైదువులకైతే తాంబూలం అయితే ఇవ్వాలండి. సో ఇలా హారతిచ్చి అగరబత్తి వెలిగించి ధూపదీపాలు అమ్మకి సమర్పించి నైవేద్యం సమర్పించి తర్వాత సాంబ్రాణి వేసి తర్వాత వచ్చిన ముత్తైదువులకు ఇలాగా చీర జాకెట్టు ముందుగా మనం ఏర్పాటు చేసుకున్న తాంబూలంతో సం లక్ష్మీదేవిగా భావించి వాళ్ళ కాళ్ళకు పసుపు కుంకుమ బొట్టుతో పెట్టి గంధం రాసి వాళ్ళకు ఈ తాంబూలం ఇచ్చుకుంటే చాలా మంచిదండి. సో ఇది ఈ పూజ చివరి వరకు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe to our channel. Thank you so much friends.